రైతుల దగ్గర నుంచి ప్రతి ధాన్యం గింజను ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని మంత్రి పార్థసారథి అన్నారు. బయట తక్కువ ధరకే అమ్ముకొని రైతులు మోసపోవద్దని తెలిపారు. మిల్లర్లు ఎవరైనా రైతులను ఇబ్బంది పెడితే రైస్ మిల్లులు సీజ్ చేస్తామన్నారు. రైతు భరోసా కేంద్రాల్లో మిల్లర్లు కూడా అందుబాటులో ఉండి తేమ శాతం పరిశీలించి ఫైనల్ చేయాలని తెలిపారు. బాపట్ల జిల్లా వేమూరు మండలం జంపని, కొల్లూరు గ్రామాల్లో ధాన్యం కొనుగోలు కేంద్రాలను మంత్రి గొట్టిపాటి రవికుమార్, పార్థసారథి, వేమూరు ఎమ్మెల్యే నక్కా ఆనంద్ బాబు పరిశీలించారు.
గతంలో ఏం జరిగింది అనేది మేము చెప్పక్కర్లా, అది రాజకీయంగా చెప్పినట్టుంటది. ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి కూడా తెలుసు రాజ్యాంగం ఏ విధంగా ఎన్ని పాదాల మీద నడిచింది గతంలో. కాబట్టి ఆయన మాట్లాడదాం, ఆయన పోరు ఆయన చేసుకోమనండి. ప్రజలు పోరు చేసినంత మాత్రం, రోడ్డు మీదకి వచ్చినంత మాత్రాన ఆయన ఏదో చేస్తారనుకుంటే అది ఆయన అమాయకత్వం తప్పితే ప్రజలకు తెలుసు. గతంలో కూడా why not 175 చేశారు, ఆఖరికి ఏం చేశారు? సో కాబట్టి ప్రజలు చాలా విజ్ఞులు. ప్రభుత్వంలో ఉన్న కష్టాలు, ప్రభుత్వానికి నువ్వు చేసిన నష్టాలు అన్నిటి గురించి ప్రజలకు అవగాహన ఉంది. నువ్వు రోడ్డు మీదకి వచ్చినా కూడా ఏం పర్లేదు, నీలాగా మేమేమి నీ యాత్రను ఆపము. నువ్వు మీకు చక్కగా మీరు యాత్ర చేసుకోండి.
మన ప్రాంతంలో ధాన్యం కొనుగోళ్లు ఏ విధంగా జరుగుతూ ఉన్నాయి, రైతాంగం ఇబ్బందులు ఏ విధంగా ఉన్నాయి, మిల్లర్లు కానీ రైతు సేవా కేంద్రాల్లో రైతులకు ఏ విధమైన సహకారం అందుతా ఉందనేది పరిశీలన చేయడానికి విచ్చేసినందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా డెల్టాలో దాదాపు సుమారు 1,00,000 ఎకరాల వేమూరు నియోజకవర్గంలో వరి సాగు అవుతా ఉంది. దెబ్బ మీద దెబ్బ, డిసెంబర్లో వచ్చిన తుఫాను వరదలు కానీ ఇప్పుడు రెండోసారి అకాల వర్షాలతో రైతు దాదాపు 10 రోజుల నుంచి చాలా టెన్షన్ గా ఉన్నారు, భయపడతా ఉన్నారు. ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం పూర్తి స్థాయి భరోసా ఇచ్చి ధైర్యంగా ఉండండి, మేమున్నాం, ఈ ప్రభుత్వం ఉంది, మిమ్మల్ని అన్ని విధాలుగా ఆదుకుంటామని చెప్పి హామీ ఇచ్చిన విధంగానే ఈరోజు వరి ధాన్యం కొనుగోలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఖచ్చితంగా ఎటువంటి ఇబ్బంది లేదు, నష్టం రాదు.